నమస్తే, మీరు చూస్తున్నది J6 news media. నేను మీ సుమలత. ఇక డీటెయిల్ చూస్తే, ఓ పక్క అకాల వర్షంతో నష్టపోయిన వరి రైతులు, మరో పక్క తరుగు పేరుతో మిల్లర్ల మాయాజాలంతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఆరుగాలం కష్టించి పండించిన వరి ధాన్యాన్ని సహకార సంఘ కొనుగోలు కేంద్రంలో తరలించిన రైతులు తరుగు పేరుతో మిల్లర్లు చేస్తున్న దోపిడీని గుర్తించి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ సహకార సంఘం వద్ద నెలకొంది. ఆర్మూర్ గ్రామానికి చెందిన తూము లావణ్య అనే కౌలు మహిళా రైతు మొత్తం 400 బస్తాలను కొనుగోలు కేంద్రంలో తరలిస్తే 46 బస్తాల తరుగును మిల్లర్లు చేస్తున్నారని వాపోయారు. తడిసిన ధాన్యానికి ఎక్కువ మొత్తంలో తరుగు తీస్తే న్యాయంగా ఉంటుంది, కానీ తమ ధాన్యం తడవకపోయినా ఇంత పెద్ద మొత్తంలో ఎందుకు తీస్తున్నారని సహకార సంఘం కార్యదర్శి రాజేశ్వర్ను ప్రశ్నించారు. దీంతో తన ప్రమేయం ఏమీ లేదని, అవసరమైతే మిల్లర్ల ముందుకు బాధితులను తీసుకెళ్తామని ఆయన వివరించారు. లావణ్యతో పాటు మక్కయ్య అనే రైతు కూడా తన ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు తమను ఆదుకోవాలని కోరుతున్నారు. చూస్తూనే ఉండండి మీ J6 news media.
అని చెప్పేసి చెప్పి
సరే, పేపర్ వచ్చినాక ఏర్పడలేదు కదా. ఇప్పుడు మా ఆటలు మాకు చెప్పి మేము కటింగ్ ఒప్పుకోం లేదా?
ఏడన్నా వేసుకుంటాం, ఏడన్నా వేసుకుంటాం.
లేదా వితౌట్ రైస్ మిల్క్ మేము రాము, నువ్వేసినావు చెప్పి నాయన చెప్పి లేదా మొత్తం వితౌట్ కటింగ్ నాకు ఇచ్చేయి.
ఆవు నువ్వు చెప్పి మాకు అవసరం లేదు.
వితౌట్ కటింగ్ నా ఆటలు నాకు ఇచ్చేయి.
అంతా మేమంతా తెలుసు మాకు, మేమంతా తెలుసు.
నేను అమ్ముకుంటా, ఎలా అమ్ముకుంటా, అట్లా ఏం ఖరాబ్ లేదు, నాకు ఏం బాధ లేదు.
అన్నీ వచ్చి పొద్దు నుంచి అడుగుతున్నా. అడిగితే వాళ్ళు మీరు ఏం చేసుకున్నారావమ్మా, నువ్వు ఒక్క అయితే వస్తుందా, నువ్వు ఒక్క అడుగుతున్నావు, ఎవరు అడుగుతలేరు అంటే ఇంకొకళ్ళ గురించి నేనెందుకు ఆగాల, నాకు నష్టం 40,000 నష్టము, మరి దడలేవు. 24 తారీఖు నుంచి వర్షం పడ్డది, ఇప్పుడు తడిసినాయి వాళ్ళకు 12 కిలోల కడత తీస్తున్నారంటే పోనీ వాళ్ళే నాన్నయ్యి 3 రోజులు ముసురు పట్టింది కాబట్టి లాకలు వచ్చినాయి, జరిగింది అది. ఇప్పుడు నేను నానందానికి కూడా సేమ్ అంతే తీస్తా అంటే నువ్వు వితౌట్ ఇన్ఫర్మేషన్ నా అడ్లను ఏ విధంగా తీస్తావు? పోనీ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి అమ్మని తీయాలా అద్దా మరి మేము మీకు తెప్పియాలని మాకు చెప్పలేడు. అదే విషయం అంటే నువ్వు ఎవరికి చెప్పుకుంటో చెప్పుకోపో, ఏం చేసుకుంటో చేసుకోపో, అది నాకు సంబంధం లేదు అంటున్నావు. సంబంధం లేని నా అడ్లు ఎట్లా కొన్నావు నువ్వు, నా ఎందుకు కాంట చేసినావు, ఆ వాటిలో తడిచినాయి ఖరాబ్ అయినాయి అని ఇక్కడ ఉన్న రాజేశ్వర్ సార్ అంటున్నాడు. మరి నా దగ్గర వీడియోతో సహా నేను తీసుకొని జోకిపించుకున్నా, కాంట చేయించుకున్నా గవర్నమెంట్ దగ్గర. ఆ వీడియో నేను మీకు ఇస్తా. ఆ వీడియో ఉన్నాయి ఉంటే వీళ్ళే గవర్నమెంట్ స్పందించి నాకు తగ్గ న్యాయం చేయాలా, నా వడ్లకు ఏ విధంగా నాకు నష్టం పూరిస్తారు, లేదా ఇప్పుడు నేను కౌలు చేస్తున్నా, నా కౌలుకు ఆమెకి నేను ఏ విధంగా డబ్బులు ఇచ్చుకోవాలా, ఇప్పుడు ఆమె నాకు డబ్బులు కావాలంటది, నేను ట్రాక్టర్కి ఏ విధంగా ఇచ్చుకోవాలా, ఇప్పుడు 40,000 అంటే నేను ఎక్కడి నుంచి తేవాలా, మరి దానికి ఏ విధంగా గవర్నమెంట్ చెప్పిన విధంగా నాకు కట్టు ఇవ్వాలా. గవర్నమెంట్ కట్టుబడి వీళ్ళు లేరు. గవర్నమెంట్ ఏం చేస్తారు, ఈ మీడియా ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు, ఎవరేం చేయలేరు అన్నది ఇక్కడ మాట్లాడుతున్నారు. అంటే ఒక సాధారణ మనిషి ఒక బతకలేడు ఇక్కడ, సాధారణ మనిషికి ఇక్కడ ఎవరు కూడా బతకడానికి రూల్స్ లేవు. అంటే ఇక్కడ గవర్నమెంట్ జాబర్సు, మనిషికి వెనకాల బలగం ఉన్నోళ్ళు, బలం ఉన్నోళ్ళు బ్రతుకుతున్నారు, మాలాంటి వాళ్ళు బ్రతకడానికి ఏం లేదు. మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విషయమే ఉంది. మేము పొద్దున్న నుంచి వస్తున్నాం, అమ్మ కూర్చో, నీళ్ళు తాగు, చెయ్యు, మరి ఏమైందమ్మా వెళ్దాము రండి అన్నది లేదు. మేము రాము, రేపు నాకు పని ఉన్నది, రేపు నేను పోతున్నా, రేపు అక్కడికి వెళ్తున్నా, నేను రైస్ మిల్కి రాను, నేను కలెక్టర్ ఆఫీస్కి రానంటే నా అడ్లు ఎట్లా కొన్నావో నా అడ్లు అట్లా తెప్పియాలి, లేనిచో నాకు నష్టం నేను తడిసిన అంటే ఒప్పుకునేదాన్ని, తడవలేవు. అయినా తను ఇక్కడ ఏమంటున్నా అంటే అడిగితే నీ తడిసిన ఏమంటున్నాడు. నా దగ్గర వీడియోతో సహా నా దగ్గర ఉన్నది. నా అడ్లు నేను నింపంగా నా అడ్లు కుప్ప పోసినాయి, కాగితం తీసి పెట్టిన ఇతను అక్కడ 3 గంటల సేపు కూర్చున్నాడు. నేను నీ అడ్లు సంచులు చూసిండా అంటున్నాడు. మరి 3 గంటల సేపు నా అడ్లు సంచులు నింపలేరు, అట్లనే కుప్ప ఖాళీగా ఉంది. తను చూసిండు, చూసి కూడా తను అబద్ధం మాట్లాడుతున్నాడు. మరి ఇక్కడ ఎవరు మిస్టేక్ చేస్తున్నారు, ఎవరు దోచుకుంటున్నారు, ఎవరు ఈ విధంగా చేస్తున్నారో అన్నీ బయటకు రావాలా. చూసి కూడా నేను చూడలేము మీ అడ్లు ఖరాబ్ అంటున్నాడు. మరి నేను వీడియో సహా ప్రూఫ్ ఇస్తా, నా అడ్లు తడవలేవు అని చెప్పేసి.
మేము మా వడ్లు మంచిగానే ఉన్నాయి, వేరే వాళ్ళే ఖరాబ్ అయినా అంటుండు మళ్ళా.
మేము ఎండలో పిల్లల్ని నిడిసబెట్టి పట్టుకోకుండా వాళ్ళు అన్నం తినడానికి నేను అన్నం తినడానికి ఒకటవుతుంది మధ్యాహ్నం. ఆ ఇంటి దగ్గర మాకు చిన్న చిన్న పిల్లలు, ముసలోళ్ళు, వాళ్ళకి అన్నం పెట్టక వీళ్ళకి అన్నం పెట్టక పట్టపనక అక్కడ ఉండి ఎండ పోసి వీళ్ళకి ఊహించి చేసి.